జిల్లాలో గర్భస్థలింగ పిండ నిర్ధారణ నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు డెకాయ్ ఆపరేషన్లు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశపు హాలులో గురువారం గర్భస్థ లింగపిండ నిర్ధారణ నియంత్రణ చట్టం అమలు జిల్లా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ గర్భస్థ లింగపిండ నిర్ధారణ నియంత్రణ చట్టాన్ని అమలు చేయని స్కానింగ్ సెంటర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పారు. స్కానింగ్లో మగబిడ్డ ఆడబిడ్డ అని తెలుసుకుని ఆడబిడ్డ అయితే అబార్షన్లు చేయించుకుంటున్నారని, దీని కారణంగా సమాజంలో ఆడపిల్ల సంఖ్య తగ్గిపోతుందని చెప్పారు. సమాజంలో మగ ఆడబిడ్డల నిష్పత్తిలో చాలా వ్యత్యాసం ఉంటుందని, ఇది చాలా ఆందోళన కలిగించే అంశమని అన్నారు. గర్భస్థ లింగపిండ నిర్ధారణ నియంత్రణ చట్టాన్ని మరింత పటిష్టవంతంగా అమలు చేసేందుకు జిల్లాలోని ప్రతి స్కానింగ్ సెంటర్లపై నిఘా కెమెరాలతో డెకాయ్ ఆపరేషన్లు నిర్వహించాలని, నిఘాలో నిబంధనలు పాటించకుండా చట్టాన్ని అతిక్రమించిన స్కానింగ్ కేంద్రాలను సీజ్ చేసి సంబంధిత స్కానింగ్ కేంద్రాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పారు. జిల్లాలో గత 3 నెలల్లో వివిధ ఆసుపత్రుల్లో 136 అబార్షన్లు జరిగాయని, ప్రతి కేసుపై సవివరమైన ఆడిటింగ్ చేయాలని అన్నారు. వీటిలో సహేతుకమైన కారణాలు లేకుండా జరిగిన అబార్షన్లపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ప్రతి కేసును క్షుణ్ణంగా పరిశీలించాలని, చట్టాన్ని అతిక్రమించి అబార్షన్లు చేసిన ఆసుపత్రులపై కేసులు నమోదు చేయాలని చెప్పారు. స్కానింగ్ సెంటర్లో ఆసుపత్రులు నిర్వహిస్తూ అబార్షన్లు చేసిన ఆసుపత్రులపై ప్రత్యేక నిఘా పెట్టాలని అన్నారు. సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ స్వరూపరాణి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శర్మిష్ట, జిల్లా ఆసుపత్రి సేవల సమన్వయాధికారి డాక్టర్ పాల్ సతీష్, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor Nageswararao, deputy DMNHO Mary Catherine, ICDS PD Padmavathi, జిల్లా బాలల సంరక్షణాధికారిని సూర్యచక్రవేణి, కమిటీ మెంబర్లు కేబీ సీతారాం తదితరులు పాల్గొన్నారు.
అంటే నాకు డౌట్ ఏంటంటే అది సెల్ఫ్ ఇండ్యూస్డ్ అవుతుంది, అన్వాంటెడ్ చైల్డ్ కానీ లేదా
ఒక టిఫా స్కాన్ at the age of 28 to 30 weeks.
TIFFA scan అన్నది హయ్యర్ వెర్షన్ అమ్మా. అంటే ఏదైనా చూసి అది మేలా ఫీమేలా డిసైడ్ చేస్తారు. స్క్రోటమ్ ఫార్మేషన్ ఏ ఏజ్లో మీకు ఏ వీక్లో స్టార్ట్ అవుతుంది?
32 to 34 weeks నుంచి కొద్దిగా
ఏమవుతుందమ్మా, ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అబార్షన్ కాదు,
కూడా మనకి అలాంటివి చూసుకుంటే మనకి ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో ఏమన్నా ఇన్ఫెక్టివ్ ఇది
వాళ్ళు ఇస్తే చూడండి, లేదంటే అమెజాన్లో దొరుకుతుంది, ఈబేలో దొరుకుతుంది, అన్నిట్లో ఆర్డర్ పెడితే ఇష్యూ.